Welcome to News Arrival news channel. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా యొక్క ప్రకటనకర్తలకు, మా ప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు, మా తోటి మీడియా మిత్రులకు పేరు పేరున 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా ఛానల్ తరపున మా వీక్షకులకు పలువురు అధికారులు, నాయకులు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరకు, మన సిబ్బందికి, ప్రజలకు, అధికారులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు మనం ఒక మంచి నియమం పెట్టుకొని ఎదుగుతున్న దేశము అనేదే కాకుండా ఎదిగిన దేశాలతో పోటీ పడే విధంగా మనము విద్యుత్ సంబంధించినంత వరకు మెరుగైన సప్లై ప్రజలకు ఇచ్చేటట్లు, అట్లానే మెరుగైన సహకారం ప్రజల నుంచి విద్యుత్ శాఖకు కూడా వచ్చి మనము డెవలప్డ్ కంట్రీస్తో పోటీ పడి మనం డెవలప్డ్ కంట్రీగా కీర్తింపబడదామని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్ లాంటి అత్యంత చాకచక్యమైనటువంటి ఆపరేషన్ చేసి మనం ఎంతో మెరుగ్గా ఉన్నాం. ఆకాశంలోకి రాకెట్లు పంపడంలో ముందున్నాం. అందుకని మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమాలతో ముందున్నాం. అట్లానే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ప్యూర్ ఎనర్జీని, మన ఇంటి మీదనే ఎనర్జీని జనరేట్ చేసే విధంగా కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోయే దిశగా ముందున్నాం. ఈ విధంగా మనము అన్నింటా ముందుండేదానికి ప్రయత్నం చేసి ముందుందామని మరోసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు పొదిలి సబ్ డివిజన్ ఏడీని మాట్లాడుతున్నాను. నా పేరు హరిబాబు. ఈరోజు అనగా ఆగస్టు 15వ తేదీ 2025వ సంవత్సరం. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఈ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మండలంలోని అధికారులకు, మా స్టాఫ్కు, తర్వాత రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
దొనకొండ గ్రామ ప్రజలందరికీ విద్యుత్ శాఖ తరఫున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు విద్యుత్ శాఖ ద్వారా తెలియజేస్తున్నాము.
ఆగస్టు 15 స్వతంత్ర దినము 79 సంవత్సరము సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మేము తెలియపరుస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు గ్రేస్ రత్నకుమారి, దొనకొండ గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గ్రామ ప్రజలకు, అధికారులకు, నాయకులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ శుభాకాంక్షలు. నా పేరు మోడీ ఆంజనేయులు, దొనకొండ పార్టీ మండల అధ్యక్షుడిని. స్వాతంత్ర దిన సందర్భంగా, 79వ స్వాతంత్ర దిన సందర్భంగా ప్రజలందరికీ నాయకులందరికీ నా శుభాకాంక్షలు.